ఈ మధ్య తొక్కిసలాటలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడ అంటే ఆలయాలలో. అంటే రద్దీ అనేది పెరిగిపోతూ ఉందన్నమాట. దీనిపైన కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటి అంటే, ఈ ప్రవచనకర్తలకు బాధ్యత లేదా అని. నేను చెప్పేది ఏమిటి అంటే, ప్రవచనకర్తలకు 100కి 100% బాధ్యత ఉంది. కొంతమంది ప్రవచనకర్తలు అయితే మరీ ఘోరంగా చెప్పేస్తున్నారు, మీరు ఫలానా సమయంలోనే ఆలయంలోకి వెళ్ళండి, ఫలానా తేదీనే వెళ్ళండి, ఫలానా తిథి నాడే వెళ్ళండి, లేదా ఫలానా పండగ నాడే వెళ్ళండి, అప్పుడే మీకు పుణ్యం వస్తుంది. మామూలు పుణ్యం కాదు, ఆ పుణ్యం కోటి రెట్లు మీకు పెరుగుతుంది అని చెప్తున్నారు. ఇది చాలా తప్పు కదా. ఆ రోజే వెళ్ళాలి అంటే ఆ దేవస్థానాలు పట్టాలి కదా, ఆ ఆలయాలన్నీ నిండిపోతాయి కదా, ఒకరి మీద ఒకరి పడి ప్రాణాలు పోతాయి కదా. ఎందుకు వీళ్ళు ఈ విషయాన్ని మర్చిపోతున్నారు? ఇటువంటి విషయాలలో గరికపాటి నరసింహారావు గారిని మనం అభినందించవచ్చు. ఆయన ముందు ఇంకా చెప్తూనే ఉన్నాడు, అదంతా ఒట్టి భ్రమ, మీరు ఫలానా రోజు ఫలానా క్షణం ఫలానా సెకండు లోనే ఆలయానికి వెళ్ళాలి అన్నది ఏం లేదు, ఎప్పుడైనా వెళ్ళండి అని ఆయన చెప్తున్నాడు. కానీ కొంతమంది అయితే మరీ ఘోరంగా చెప్తున్నారు, ఈ తిథి నాడే వెళ్ళండి, ఆ తిథి దాటకూడదు, ఈ తిథి నాడే దానం ఇవ్వండి, వేరే రోజులు ఇవ్వకండి. దానం అనేది మంచి పని, దానికి తిథి వారం నక్షత్రం ఏమిటి? ఇవన్నీ మూఢనమ్మకాల కిందకు వస్తాయి కదా. హిందూ సాంప్రదాయం పైన కొంచెం అవహేళన చేసే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లే కదా. ఇవన్నీ ఎందుకు మర్చిపోతున్నారు ప్రవచనకర్తలు? మీ అందరికీ నేను ఒక విషయం చెప్తాను. ఆలయం అంటే ఏమిటి అంటే అది ఒక శక్తి క్షేత్రం. అక్కడ అనంతమైన శక్తి ఉంటుంది. ఉదాహరణకి ఒక ఆలయంలో ఒక 100% శక్తి ఉంది అనుకుందాం. ఆ ఆలయానికి 1000 మంది వెళ్ళారు అంటే 100%ని 1000 మందికి భాగాలు వేస్తే ఎంత వస్తుంది? 10 పైసాల భాగం వస్తుంది. రూపాయి భాగం కూడాను రాదు, 0.10% వస్తుంది. అదే ఇంకొక ఆలయంలో ఒక 10% శక్తి ఉంది అనుకుందాం. అక్కడికి ఎవ్వరూ వెళ్ళలేదు అనుకోండి, అంటే దీపాలకు నోచుకోని గుళ్ళు, పాడుబడిన గుళ్ళు, ఇటువంటి గురించి మాట్లాడుతున్నా. అక్కడ కూడాను మహామహా మునులు, మహామహా తపస్వీలు వీళ్ళు ఆ ప్రాణప్రతిష్ఠ చేసి ఉంటారు. కాబట్టి అక్కడ కూడాను శక్తి అనేది ఉంటుంది. అక్కడికి మనం వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఆ 10% శక్తి కూడాను మనకే వస్తుంది. ఆ 10% ఉన్నటువంటి ఆరా కూడాను మనకే వస్తుంది. అంటే ఆ విధంగా ఆలోచన చేయాలి కానీ ఒకే చోటికి వెళ్ళడం ఏంటి? ఆఖరికి ఇప్పుడు అదేది అరుణాచలం, తిరువన్నామలై వాళ్ళు మొత్తుకుంటున్నారంట, మీ ఆంధ్ర వాళ్ళు రావడం ఎక్కువైపోతుంది, మాకు ఇక్కడ రద్దీ పెరిగిపోతుంది అని.
అంటే అరుణాచలంలో శక్తి లేదా అంటే ఉంది. అరుణాచలంలో 100కి 100% శక్తి లేదా అంటే ఉంది. అక్కడున్నటువంటి ఆ 100% శక్తి కోసం 1,00,000 మంది పోతే మీకు ఎంత వస్తుంది? 10 పైసలు కూడా కాదు కదా. ఎంత, ఒక పైసాలో 10వ వంతు వస్తుంది. అంటే 0.001% వస్తుంది. అదే వేరే క్షేత్రాలలో మీకు 10% శక్తి ఉందన్న, అక్కడికి 100 మంది వచ్చారు అన్న మీకు 10 పైసల భాగం శక్తి వస్తుంది కదా. అది మర్చిపోతున్నారు. ఇంకొక విషయం చెప్తున్నాను, భక్తి భావనలతో అంటారు మన వాళ్ళు. అంటే మనకు భక్తి అనే భావన రావాలి ఎక్కడికైనా వెళ్తే. అది ఎక్కడ వస్తుంది అంటే సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉంటేనే వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మనం అరుణాచలం గురించినే మాట్లాడదాం. ఎక్కడ చూసినా అంగండు వెలిచాయి, ఎక్కడ చూసినా జనం కనపడుతూనే ఉంటారు. మరి మీ దగ్గర భక్తి ఉండొచ్చు, మీకు ఆ భావం రావాలి కదా, అది రాదే. అది ఎందుకు మర్చిపోతున్నారు? పోనీ ఇది కూడా పక్కన పెట్టేద్దాం. అరుణాచలంలో కూడా 365 రోజులు పోయి ఆ గిరి ప్రదర్శన చేయండి అని చెప్తారా ఈ ప్రవచనకర్తలు అంటే అలా కూడా చెప్పరు. మీరు పున్నమి నాడే చేయండి, లేదా అమావాస్య నాడే చేయండి, లేదా అది అర్ధరాత్రి కాడే చేయండి, లేదా ఫలానా దినం రోజే చేయండి అంటారు. అంటే అరుణాచలంలో శక్తి ఉన్నమాట నిజం, కానీ పున్నమి రోజు పెరుగుతుంది, అమావాస్య రోజు తగ్గిపోతుందా? అర్ధరాత్రి కాడ పెరుగుతుంది, తెల్లవారుజాము కాడ తగ్గిపోతుందా? ఇదేమిటిది నాకు అర్థం కావటం లేదు. అరుణాచలం కొండ అనేది స్వయంగా శివుడు, అది శివుడే కొండ రూపంలో ఉన్నాడు. అది ఒక అగ్నిలింగం, అగ్ని స్వయంభూలింగం అనాలా, లేదా మన తిరుపతి వెంకటరమణ స్వామిలాగా అది సాక్షాత్తు శివుడే అనాలా? ఎందుకంటే శివుడే సాక్షాత్తు కొండలాగా మారిపోయాడు. అటువంటి కొండకి ఒక్కొక్క రోజు ఒక శక్తి వస్తుందా? అక్కడ శక్తి అనేది స్టాక్ అన్నమాట. అది అంతంగాని శక్తి. నీకు ఎంత శాతం అయితే అంత పోయి తీసుకోవచ్చు. అక్కడ నీకు అనంతమైన శక్తి ఉంది. దేవేంద్రుడు కూడా, ఇంకా చెప్పాలి అంటే దేవాదేవతలు కూడా, వీళ్ళు కూడాను ఆ అరుణాచలం దగ్గరికి వెళితే వీళ్ళకి ఎంత కావాలనో అంత శక్తి తీసుకోవచ్చు. అయినా అక్కడ శక్తిగా ఉంటుంది, ఎందుకంటే అనంతమైన శక్తి ఉంది అరుణాచలంలో. అటువంటి అరుణాచలం కొండకు కూడాను మీరు పలానా టైంలో గిరి ప్రదర్శనలు చేయండి, పలానా టైంలో చేయకండి, పున్నమి నాడు చేయండి, ఏమిటిది నాకు అర్థం కావడం లేదు. ఇంకొక విషయం మీకు, అది అలా పక్కన పెట్టేస్తే తిరుపతికి కూడాను పలానా రోజు వెళ్ళండి అంటే అదే రోజు లక్షల్లో జనం వెళ్ళిపోతే ఎంత పెద్ద మేనేజ్మెంట్ టీం అయినాను ఎలా మేనేజ్మెంట్ అందించగలదు? ఎంత పెద్ద టీం అయినా కానివ్వండి.
అంటే రోజు అంతే రద్దీ ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి రోజు 1,00,000 మంది వస్తున్నారు అనుకోండి, మేనేజ్మెంట్ కోసమే ఒక 10,000 మందిని పెట్టేస్తారు. ఒక్కొక్క రోజు 10,000 మంది వచ్చి, ఒక్కొక్క రోజు కేవలం 1000 మంది వచ్చి, ఒక్కొక్క రోజు 2,000 మంది వచ్చి, ఒకే రోజు 1,00,000 మంది వచ్చేసారు అనుకోండి, ఎలా మేనేజ్మెంట్ చేయగలరు? అది కూడా ఆలోచన చేయాలి కదా. పోనీ ఇవన్నీ పోతే పోనీ, ప్రవచనకర్తలు నా అభిప్రాయం ఇది, వాళ్లకు చెప్పే అంత గొప్పవాడిని కాదు. మొదట మీరు ఆలయానికి వెళ్ళే వాళ్ళకి ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి అనేది ఫస్ట్ నేర్పించేయండి. సహనం ఉండాలి, సహనం ఉండాలి అనేది మొదటగా మీరు నేర్పించండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఈ సహనం అనేది లేకపోవడం వల్లనే తొక్కిసలాటలు 100కి 99% జరుగుతాయి. ఎవడో ఒకడు క్యూ లైన్లో ఇంకా రాంగ్ దారిలో ప్రవేశిస్తేనే తొక్కిసలాటలు ప్రారంభమవుతాయి. 1,00,000 మంది కాకపోతే కోటి మంది ఉండని, ఎవరి క్యూ లైన్లో వాళ్ళు వెళితే ఎప్పుడూ ఎటువంటి ప్రమాదాలు ఉండవు. సహనం కోల్పోవడమే. అరే గంట అయింది ఇంకా దర్శనం కాలేదు, అరే 2 గంటలయింది ఇంకా దర్శనం కాలేదు, అరే 10 గంటలయింది ఇంకా దర్శనం కాలేదు, అరే 24 గంటలయింది దర్శనం కాలేదు, 48 గంటలయింది దర్శనం కాలేదు అని ఈ సహనం కోల్పోయి ఈ ఓపిక నశించి ఒక్కసారిగా ఎవడో ఒకడో లేదా ఒక 10 మందో 100 మందో ఎగబాకుతారు. ఏమీ అర్థం కాక ఒకరి వెనకాల ఒకరు ఇలా ఎగబాకడంతో తొక్కిసలాటలు జరుగుతాయి. నేనేమంటున్నాను అంటే, దయచేసి మిత్రులారా, భక్తులారా, ఓపిక సహనం ఉండాలి, అప్పుడే ఆలయానికి వెళ్ళండి. లేదంటే నేను మీకు స్టార్టింగ్లో చెప్పినట్లు ఎన్నో ఆలయాలు ఉన్నాయి, ఎన్నో శక్తి క్షేత్రాలు ఉన్నాయి. ప్రతి ఆలయంలోనూ ఆ శక్తి ఉంటుంది. ఏదైనా జనరద్దీ తక్కువ ఉండే ఆలయానికి వెళ్ళండి, లేదా ధూప దీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలకు వెళ్ళండి. అటువంటి ఆలయాలకు మీరు వెళ్ళి ఆలయాన్నంతా నీట్గా శుభ్రం చేసేసి, మీరు ఎలాగో కొబ్బరికాయో అరటికాయలో పూలో అక్కడికి తీసుకువెళ్ళింటారు, అవి అక్కడ పెట్టిరండి. మీకు ఎంత పుణ్యం వస్తుందో మీకే అర్థమవుతుంది. ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?